ఈ పండుగ మళ్ళీ మళ్ళీ రాదు. ఈ జూబ్లీహిల్స్ మొత్తం గడ్డ మీద జెండా ఎగ- ఎగిరేది కంపల్సరీ అన్న.
ఓకే.
ఎందుకంటే ఈ ఈ జనాల సంఖ్యను చూసి అందరు గుండెలో దడ గుండెల్లో దడదడ లాగుతున్నాయి అందరికి.
ఉమ్.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు ఈ దీన్ని బట్టి ఇక్కడి నుంచి మాది కౌంట్ స్టార్ట్ అన్న.
ఓకే.
ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ దాకా మాదే అన్న మొత్తం.
ఓకే.
జై శ్రీరామ్.
మోడీ చేతిలో పెట్టేస్తాం బీజేపీ ఎమ్మెల్యే దేవుడు.
మొత్తం మోడీ ఇప్పుడు ఈ ఈ ఎల- ఈ ఎలక్షన్ మనం నరేంద్ర మోడీకి కా కానుక ఇస్తాం మేము.
నూతనంగా ఎన్నుకున్నటువంటి రామచంద్ర గారికి ఈ యొక్క ఛాలెంజింగ్ ఎన్నిక, ఉప ఎన్నిక అని చెప్పొచ్చు.
ఉమ్.
ఎలా ఉండబోతుంది? తనకి ఏమైనా గిఫ్ట్ ఇవ్వబోతున్నారా?
ఇప్పుడు ఇది ఈ గి- అన్నకి దీన్ని ఇది గెలిచి అన్నకి గిఫ్ట్ ఇస్తాం అన్న.
ఓకే.
అట్లా అని. ఎందుకంటే ఇప్పుడు ఆయన కూడా ఆల్రెడీ ఎమ్మెల్సీ నుంచి వచ్చారు.
అవును.
అన్నకు ఇంకా ఆల్రెడీ చాలా సీనియర్ నాయకుడు.
ఉమ్.
ఇంకా అన్న ఎందుకంటే ఇప్పుడు మాకు ఒక టీం వర్క్ నడుస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ప- పైన స్థాయి నుంచి మాకు వాళ్ళ
ఈ కనబడేది కాకుండా కనబడని జనం దీనికంటే డబల్ ట్రిబుల్ ఉంటది.
జయమత టేబుల్ ఉంటుంది అన్న.
ఓకే. అయితే అందరు అంటున్నారు బీజేపీ కావచ్చు లేదంటే బీఆర్ఎస్ కావచ్చు, ఓసీ క్యాండిడేట్ కి ఇచ్చిళ్ళు, బీసీల పట్ల మాకు చిత్తశుద్ధి ఉంది అని చెప్పేసి నవీన్ యాదవ్ గారికి మేము టికెట్ ఇచ్చాం, చిత్తశుద్ధి నిరూపించుకున్నామని చెప్పేసి కాంగ్రెస్ మీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తుంది.
ఉమ్. అన్న ఇప్పుడు ఎట్- అన్న ఇప్- ఇప్పుడు నా- ఒకటి ఏంటంటే అన్న మనకు అభిమానం ఒకటి, మనకు ఆల్రెడీ బీసీ గురించి బిల్ పాస్ అయింది కదా, సారీ కాలేదు.
కాలే.
ఇంకోటి ఏంటంటే ఓబీ బీసీ గురించి మా నరేంద్ర మోడీ చాలా చేస్తున్నారు.
అవును.
ఇంకోటి జిఎస్టీ ఉంది కదా, జిఎస్టీ వల్ల ఏంటంటే ప్రతి ఈ దసరాకు కానుకగా ప్రతి ఇంటింటికి బండి కొన్నారన్న.
ఎస్. ఓకే.
ఎందుకంటే దీనివల్ల ఏంటంటే జనాలలో ఒక మార్పు వచ్చేసింది. ఒకటి ఏంటంటే జిఎస్టీ ఏంటంటే ఒక టైంలో థర్టీ థర్టీ పర్సెంట్ ఉండే, twenty eight percent thirty percent ఉండే కదా, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ అయింది.
Forty eight percent. అవును.
కొన్ని జాగాలతో ఫైవ్ పర్సెంట్ ఉంది.
ఓకే.
అది జిఎస్టీ బిజినెస్ బట్టి ఉంటుంది అన్న.
ఓకే.
దాన్ని బట్టి ఏంటంటే జనాల్లో ఒక మార్పు వచ్చింది. మనకి ఏంటంటే ప్రజలలో ఆ, లాభం కావాలి, అది సెంట్రల్ ద్వారా అవుతుంది మాకు.
ఓకే.
త్వర- ఇప్పుడు డబుల్ ఇంజన్ అయితే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అన్న.
ఎలక్షన్స్ లో ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు అభ్యర్థులే లేరు, కానీ డబుల్ ఇంజన్ సర్కార్ ఎలా పాసిబుల్ సార్?
అన్న ఇప్పుడు ఏంటంటే ఈ ఇక్కడ ఈ స్- మన స్టేట్కి హైదరాబాద్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ ఇంపార్టెంట్.
ఓకే.
ఇది గెలిస్తే అన్ని గెలిచినట్లు సమానం.
ఓకే.
ఇది టర్నింగ్ పాయింట్ మాకు. ఇది గెలిచిందంటే ఇప్పుడు అన్ని ఒక్క అన్ని తోలు దొరికిపోతాయి అన్న మనకు.
చెప్పండి.
చెప్పండి అన్న, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి లంకల దీపక్ రెడ్డి గారి ప్రోగ్రెస్ ఎలా ఉంది?
బాగానే ఉందండి. తప్పకుండా ఈసారి విజయం సాధించే దిశగానే సాగుతున్నాం మేము కూడా.
ఓకే.
అంటే అందరు అనుకుంటారు ఏ బీజేపీ ఏమొస్తుంది ఏం రాదు అది అని ఒకటే ఉంటది అది. కానీ ఈసారి అది మేము బ్రేక్ చేయబోతున్నాం ఈసారి మాత్రం తప్పకుండా. అందరు ఆలోచనలు ఉంటది, మా ఈవెన్ కార్యకర్తలు కూడా ఉంటది, ఏ వస్తుంది అన్నట్టు అదే అదే అన్నట్టు ఉంటది. కానీ ఈసారి తప్పకుండా మాత్రం ఆ ఇవ్వకుండా హిస్టరీ మొత్తం చెరిపోయబోతున్నాం పక్కా. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ అట్లా ఉన్నాయి.
ఓకే.
ఈ సిచ్యువేషన్ ఎప్పుడు క్రియేట్ కాలే ప్రీవియస్లీ, ఇప్పుడు అది క్రియేట్ అయింది కాబట్టి మేము దాన్ని ఇప్పుడు క్యాచ్ చేసుకోబోతున్నాం మేము కూడా.
ఇక్కడ కృష్ణానగర్ నుంచి మొదలు పెడితే జూబ్లీ హిల్స్, బోరబండ, యూసఫ్ గూడ స్థానికంగా ఏమేమి డెవలప్ చేసిందన్న అధికారంలో లేకుండా?
స్థానికంగా అంటే మనకి దీనికి ఇక్కడ ఏం మనకి బీజేపీ అంటే ఏంటంటే ఒక రోడ్ లెవెల్ ఏంటంటే ఎక్కువ రోడ్స్ మీద ఎక్కువ ప్రోగ్రెస్ చేస్తుంటుంది మనకి. ఎందుకంటే ఈ కనెక్టివిటీ is important మనకు. ఇదే డెవలప్ ప్రైమరీగా ఏంటంటే కనెక్టివిటీ is important. ఈ చిన్న చిన్న అంటే ఇది ఇక్కడ లోకల్ పార్టీలు చూసుకోవాల్సిన, ఎందుకంటే మనం ఇంతవరకు అయితే ఇక్కడ రాలేదు మనం అధికారంలోకి, కానీ మనకు అది క్వశ్చన్ కాదు. ఎందుకంటే అది మీరు బీఆర్ఎస్ వాళ్ళు అడగాలి లేదా కాంగ్రెస్ వాళ్ళు అడగాలి, అది మాకు మమ్మల్ని అడగాల్సిన క్వశ్చన్ కాదు. ఎందుకంటే ఎందుకంటే మేము లేము ఇప్పుడు అధికారంలో. ఇక్కడ మీరు సెంట్రల్ వాళ్ళు అడిగితే చెప్తాం. ఈ లోకల్ లెవెల్ అంటే మనది వీళ్ళు ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత. మీరు అన్నట్టు ఇప్పుడు రోడ్స్ చూస్తే ఎక్కడైనా చూడండి రోడ్లు ఎంత బాగా వృద్ధి చెందిందంటే నేను టెన్ ఇయర్స్ బ్యాక్ చూసినప్పటికి ఇప్పుడు చాలా, ఎందుకంటే మాది యాక్చువల్లీ పక్కనే చూస్తే రోడ్లు ఎట్లా అంటే ఇట్లా వెళ్ళిపోతాం మనం ఒక వన్ వన్ అవర్ ఇరవై ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది, ఇప్పుడు ఒక వన్ అవర్ వెళ్ళిపోతాం.
ఓకే, అంటే గతంలో చూసుకున్నటువంటి కాంగ్రెస్ బీఆర్ఎస్ డెవలప్ చేసిన రోడ్డు అంటారా లేదంటే బీజేపీ
బీజేపీ గవర్నమెంట్ లో ఎక్కువ ప్రోగ్రెస్ అయిందండి. వాళ్ళు చేసే చేయలేదు అంటలేం, బట్ వాళ్ళ స్లో ప్రాసెస్, మేము కొంచెం అభివృద్ధి వాటి మీద ఫోకస్ ఎక్కువ పెట్టాం అన్నట్టు సెంట్రల్.
బీజేపీ అభ్యర్థి లేట్ గా ప్రకటించడం.
మీ అందరికి నమస్కారం, మీ టీవీ వాళ్లకు ఈ ఛానల్ వాళ్ళకు అందరికి నమస్కారం. ఏది చేసినా కానీ ఒక పార్టీకి పని చేస్తే అందుబాటులో ఉండాలి, లేకుంటే పని చేయొద్దు. ఈ డబ్బులు తీసుకొని వెళ్ళిపోవడము వేస్ట్. ఒక పార్టీ అంటే బీజేపీ. నరేంద్ర మోడీ గారు కూడా అక్కడికి వెళ్ళి ఇక్కడ మనకు బియ్యం ఇస్తుండు, ఒక ఇంటికి ఇరవై నాలుగు కిలోలు ఇస్తుండు, నలుగురు ఇద్దరు పిల్లలు అని చెప్పి బియ్యం ఇస్తుండు. ఇప్పుడు మన ఏది జిఎస్టి కూడా తగ్గించిండు, జిఎస్టి కూడా తగ్గించిండు. దాని విషయం లోపల మరి వాళ్ళకి చేద్దామా వీళ్ళకి చేద్దామా? కాంగ్రెస్ పార్టీ చేయండి, మీరు చేస్తారు కానీ ఆడవాళ్ళకి చీరలు ఇవ్వలే. ఈ బతుకమ్మ చీరలు లేవు. ఈ బతుకమ్మ ఆడాలంటే ఆడవాళ్ళు కావాలి, మనం వస్తామా? మనం రాము. ఆడవాళ్ళకు లేడీస్కు వాళ్ళకి చేసేది వాళ్ళ పద్ధతి చేయాలి.
గతంలో చేసినటువంటి కాంగ్రెస్ పథకాలు ఎట్లున్నాయి, బీఆర్ఎస్ పథకాలు ఎట్లున్నాయి?
లే అన్న, ఇంతకుముందు బీఆర్ఎస్ మూమెంట్ కూడా ఇలా ఓన్లీ నంబర్స్కే ఇచ్చుకున్నారు, ఇక్కడ ఏం చేయలే.
వాళ్ళ కార్యకర్తలకి
కార్యకర్తలకు ఇల్లు చేసుకున్నారు. మన బస్తీ లోపల ఎక్కడ ఉండని సిటీ లోపల ఎవ్వరికి ఏం చేయలేదు. వాళ్ళని పిలుచుకొని లోపల లోపల ఇచ్చుకున్నావు.
హైడ్రా ఎఫెక్ట్ ఏమైనా ఉండబోతుందా?
హైడ్రా ఎఫెక్ట్ అయింది, ఆయన చేస్తుండు, గరీబులకు అంత నాశనం చేసిండు. వాళ్ళకి ఇల్లు కావాలి కదా, ఇల్లు కావాలంటే ఎట్లా ఏం చేయాలి? వాళ్ళకు చూపెట్టాలి, సొసైటీ అనేది చూపెట్టాలి. ఆడ ఇచ్చిన ఏడిచ్చినాం, ఇందిరాగాంధీ చీరలు ఇచ్చినాం, అవన్నీ ఎందుకన్నా? ఏ చేసినా అమ్మ అయ్యా అనేది ఒకడు ఉంటాడు, అమ్మ అయ్యా ఇద్దరే. వాళ్ళకు పుట్టిన వాళ్ళ మనము, మనకు సంతోషం ఉంటే వాళ్ళకి సంతోషం ఉంటది, లేకుంటే నో.
మీ బీజేపీకి?
ఇక భగవంతుని దయ, ఎవ్వరు కొట్లాడినా కానీ భగవంతుడు ఒకటే ఉండు.
ఓకే.
ఆయనకు రేపు పొద్దున్న లేచి దేవుడా శివుడా అంటాం, అయ్యా అయ్యప్ప అంటాం, వీళ్ళని అంటాం, వాళ్ళని ఆ అమ్మవారు నాకే ఉంది దండం పెడితే ఎవరిని అదృష్టం ఎట్లా రాసి ఉందో వాళ్ళకే.
ఓకే.
ఇది మాసం శాశ్వతం
ఓకే. మన జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో అంటే అక్కడ ఉన్నటువంటి గొడవలు జరిగినాయి, కొన్ని దేవాలయాలు ధ్వంసం చేసినాయని చెప్పేసి తెలుగు వారి మనోభావాలు అటువైపుగా కాంగ్రెస్ లో మీద ఉన్నటువంటి దేశం బీజేపీ వైపు మళ్లించేటువంటి ఓటర్లు.
అన్న. అయితే కొన్ని అయితే కొన్ని మీరు తెలుసుకునేది ఏంటంటే, గుళ్ళెల్లో చేసేటప్పుడేమో మసీద్లో ఐదు గంటలకు మైక్ పెడతాం, అది సప్పుడు వస్తుంది. అయ్యప్ప స్వామి సీజన్ వస్తే అమ్మవారి గుడికి వస్తే మైక్ పెడితే మా మా దగ్గర కంప్లైంట్ ఇచ్చిండేవాడు.
ఓకే.
అపార్ట్మెంట్లో కంప్లైంట్ ఇస్తే నేను నువ్వు ఎవరికి పుట్టినావు అన్న,
ఓకే. ఓకే.
తెలుగునికా మా దగ్గర ఇక గలీజ్గా వస్తుంది నాకు, అర్థం చేసుకోండి.
ఓకే.
రే దేవుణ్ణి పూజ చేస్తున్నాం, బొట్టు పెట్టుకోవాలంటే కుంకుమ కావాలి, దేవునికి పూజ చేయాలంటే కుంకుమ కావాలి, మనము ఆ దండం పెట్టాలంటే కుంకుమనే పెట్టుకొని కావాలి, కొబ్బరికాయ తీసుకొని పోవాలి.
ఓకే.
అల్లా అక్బర్ అని ఒకడు అంటాడు, ఆడ పెడితే ఏం నొప్పి లేదు, మనం సౌండ్ పెడితే ఇది బాధన మనకు.
ఓకే. ఓకే. అన్న, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గతంలో కలిసినటువంటి ముప్పై నలభై శాతం కూడా ముస్లిం ఓట్లు పెరిగినాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అసహనం వ్యక్తం చేస్తున్నారన్న. అది ఎన్నెన్ని ఓట్లు ఎందుకు పెరిగినాయి అన్న ముస్లిం ఓట్లే? మరి
ఇప్పుడు కాదు, గతంలో ఇందిరాగాంధీ పెద్ద అది చేసేసింది. ఏంటంటే ఓన్లీ హిందువులకు మాత్రమే పిల్లలు కాకుండా అప్పుడు ఆపరేషన్ చేపించింది అది. ఇప్పుడు రీసెంట్ గా ఒక ఇష్యూ బయటపడుతుంది. రీసెంట్ గా కొన్ని ఇల్లు ఇల్లు గులగొట్టారు పేదలై. ఆ హైదరాబాద్ తరఫున గులగొట్టినప్పుడు ఒక లేడీ వచ్చి చెప్పింది, మీకు ఎంత ఎక్కడమ్మా ఇల్లు అంటే ఇందిరమ్మ మేము అప్పుడు ఆపరేషన్ చేపించుకుంటే పిల్లలు కాకుండా కూడా ఆపరేషన్ చేస్తే ఇచ్చింది, ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ వచ్చి గుంజుకుంటుంది, అంటే వాళ్ళ అవసరానికి తగ్గట్టు మమ్మల్ని వాడుకుంటారు అని చెప్పేసి ఆమె వాయిస్ రేజ్ చేసింది. తగ్గుతుంది ఆబ్వియస్లీ. మన ఒకప్పుడు నేను మా మొత్తం తాతలో చూసి ఒక ఏడు ఎనిమిది మంది కన్నారు, ఇప్పుడు ఒకసారికి ఇద్దరినే అవుతారు. ఎందుకు? ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు మన స్టేట్ లో చూస్తే వదిలేస్తున్నారు ఎడ్యుకేషన్ చిన్నపిల్లలని.
ఓకే.
మేము మాట భరించలేకపోతున్నాం ఆ ఫీజులని.
ఓకే. మరి ఓటర్లు పెరిగింది కదా,
వీళ్ళు ఎంతసేపు ఎంతసేపు వచ్చినా కాళేశ్వరం కడుతున్నాం, ఇది ఏదో కడుతున్నాం, వాళ్ళకు ఏదైతే వస్తుందో ఇన్కమ్ దాని మీద ఫోకస్ చేస్తున్నారు తప్ప నిజంగా పేదల బాధలు ఏంది, గ్రౌండ్ లెవెల్లో ఏంది అని చెప్పేసి ఒక్కరు పట్టించుకుంటలేరు వీళ్ళు.
మరి ఓట్లు పెరిగినందువల్ల వాళ్ళకే పడే అవకాశం ఉంది, మరి బీజేపీకి రావు కదా.
బీజేపీకి ఎందుకు రావండి? ఇప్పుడు మేము యూనిట్ అవుతున్నాం, ఇవన్నీ తెలుసుకుంటున్నాం కదా, ఇవన్నీ తెలుసుకుంటారు మనల్ని కూడా. ఇప్పటికి ఇప్పుడేసారి కాదు తెలుసుకుంటారు మనల్ని. ఓట్లు ఒక దిక్కు అలా ఎక్కువైనా కూడా మనయే ఎక్కువ ఉన్నాయి. వాళ్ళేమో మొబలైజ్ అవుతుర్రు, మనల్ని డివైడ్ చేస్తుర్రు, కులాల పరంగా కానీ పార్టీల పరంగా కానీ డివైడ్ చేస్తుర్రు.
ఓకే.
కానీ ఇప్పుడు ఇప్పుడే రియలైజ్ అవుతుర్రు. ఈసారి రియలైజ్ అయ్యారు మనోళ్ళు కూడా, ఈసారి పక్కా విన్ను మన దగ్గర.
బీజేపీ పార్టీ అంటే కేవలం మతపరమైనటువంటి గొడవలు పెడతారు, చిచ్చు పెడతారని చెప్పేసి ఒక అపోహ ఉంది, దాన్ని ఎలా కొట్టివేస్తారు?
అలా ప్రొజెక్ట్ చేస్తున్నారండి అవతల పార్టీ వాళ్ళు, అలా ప్రొజెక్ట్ చేస్తున్నారు అంతే. ఇప్పుడు మొన్న కేటీఆర్ ఒక ఇంటర్వ్యూలో ఏమని ఇచ్చాడండి, నేపాల్ ఏ విధంగా జరిగిందో ఆ విధంగా కూడా యూత్ తిరగబడి మిమ్మల్ని రాజకీయ నాయకులను కొట్టాలని మాట్లాడుతున్నారు.
జెన్జీ జెన్జీ
ఆ జంజి అది అది మీరు ఒక నాయకుడు మాట్లాడాల్సిన మాటలేనా?
ఓకే.
ఆ ఎంతవరకు అంటే తి- తిరగబడి కొడితే ఆస్తులంతా నాశనం చేస్తారు, ఎవరి లాస్ట్ నాశనం అయ్యేది? అది కరెక్ట్ అయిన ప్రతిపాదన కాదు కదా. ఆ రకంగా వీళ్ళు నాయకులు జనాలని రాంగ్ అది చేస్తున్నారండి. ఎంతసేపు వాళ్ళ రాజకీయానికి వాడుకుంటారు జనాలని.
ఓకే
గ్రౌండ్ లెవెల్లో ఎవరు దిగి ఏంది సమస్యలు అని తెలుసుకుంటలేరు.
వాళ్ళు ఎవరు చేయరు
కాళేశ్వరం కట్టిరు, ఇంతవరకు నీళ్ళు కూడా లేవు మనకు. వర్షాకాలం నీళ్ళు వస్తాయి, మన వర్షాకాలం ఎట్లా నీళ్ళు వస్తాయి, ఎండాకాలం రావాలి మనకు నీళ్ళు.
ఓకే
ఏదో గొప్పలు చెప్పుకుంటారు, ఎవరికి డీటెయిల్ ప్రాజెక్ట్ ఇయ్యరు. డిపిఆర్ ఎందుకు ఇయ్యరండి ఇంతవరకు? వీళ్ళు కూడా ఎందుకు అడుగుతలేరండి? ఏదో ఎలక్షన్ ముందేమో ఏదో అన్నాడు మన సీఎం గారు, ఇప్పుడు ఒక్క మాట ఇస్తలేడు. అంటే అప్పటి వరకు జనాలని ఇలా డైవర్ట్ చేయాలి.
సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా బీజేపీ మనకి ఇచ్చినటువంటి ఎంపీ ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చడం తప్ప మనకి ఇచ్చినటువంటి గుండు సున్నా, గాడిద గుడ్డు ఇస్తుందని చెప్పేసి చెప్తున్నారు.
అది చెప్పాలంటే ఇప్పుడు దానికి దానికంటూ ఒక రిఫరెన్స్ తీసుకోవాలి.
నిజంగా బీజేపీ ఏమి ఇస్తలేదంటారా?
ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎంత అవసరం ఉంది, మేము ఎంత పంపించినాం, మేమేమో డీటెయిల్స్ పంపించినాం, మాకు ఇది అడిగినాం, అది ఇయ్యాలని చెప్పాలి.
ఓకే,
జనాలను ఏదో అప్పటి వరకు ఏదో అక్కడికి ఇస్తుర్రు ఇక్కడ ఇస్తారు, జనాలకు ఒక ప్రాతిప ఏంటంటే ఆలోచన ఉంది. ఇప్పుడు చంద్రబాబు సపోర్ట్ లేకుంటే ఇది బీజేపీ అనే ఒక అభిప్రాయం, దాన్ని వీళ్ళు హైప్ చేసి చెప్తారు అంతే.
ఎన్డీఏ మరి పక్క రాష్ట్రాల్లో కూడా ఏం కోరికలు కోరుకున్నా కోరుతున్నారు, ఇస్తున్నారు. లేదంటే నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ ఇచ్చినటువంటి నివేదికలు కూడా పక్కన పెట్టేసి కాళేశ్వరం మీద లేదంటే అక్కడ ఉన్నటువంటి పోలవరం మీద కూడా చెప్పిండ్రు.
అన్న, ఒక్క నిమిషం వింటావా?
మరి దాని ఎలా చూస్తామన్న?
ఉన్న అన్న ఉన్న రాష్ట్రాలు చేయనీకనే చేతనవుతలేదు, పక్క రాష్ట్రాలు ఏం చేస్తుంది వీళ్ళు?
మరి పక్క రాష్ట్రాలకు నిధులు ఇస్తుంది, మన రాష్ట్రానికి ఇస్తలేదని చెప్పి
ఆ మరి ఆ నిధులన్నీ తీసుకొని ఏం చేస్తున్నారు వీళ్ళు? మనం ఉన్న మనం చేయాలి కదా.
ఇస్తున్నారు అంటారా? ఇస్తున్నారు అంటారా? బీజేపీ ఇస్తుందా?
ఆ
బీజేపీ
మీరు ఏదైనా మాట్లాడు,
బీజేపీ బియ్యం కాడికి ఇస్తుంది.
ఏది మాట్లాడినా స్ట్రాటజిక్ తీసుకోవాలండి.
ఆ
గాలి మాటలు మాట్లాడితే నడవదు. ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకోండి,
వేస్ట్
ఓకే.
మనకి ఇంత అవసరం ఉంది, మనకి ఇంత జనాభా, మన రాజ్యాంగం ప్రకారం ఇంత రావాలి.
తీసుకోండి.
జనాలకు కూడా ట్రాన్స్పరెన్సీ అంటే అకౌంటబిలిటీ చెప్తలేరు ఏందనేది కూడా.
ఏం చేస్తాం?
ఏదో అంటే అప్పటి వరకు జనాలని మాటలతోటి మభ్యపెట్టి ఏదో చేస్తుంది. కానీ ఇది రిపోర్టు మనకి ఇంత ఇయ్యాలి, మనకి ఇంత తక్కువ ఇచ్చారని జనాలు పెడితే జనాలు కూడా ఆలోచిస్తారు, ఎందుకు ఇస్తారు నిజమైన క్వశ్చన్ చేస్తారు.
అట్లే
మనకు పార్టీతో సంబంధం డెవలప్మెంట్ కావాలి.
డెవలప్మెంట్ కావాలి,
ఏదో బురదలో ముచ్చటమ్మా ఈ స్టేట్ గవర్నమెంట్ ఉన్నాం, జనాలని ఫ్యూచర్ లో కూడా బీజేపీ రానివద్దు అనే ఉద్దేశంతో బ్లేమ్ చేయాలి, చిన్న విషయం చెప్తే దాన్ని ఇంత పెద్ద చేసి చూపెట్టాలి అనే అంశం తీసుకుని వీళ్ళు అదే తప్ప నిజంగా ఎంత ఎందుకు ఏదంటే సెంట్రల్ గవర్నమెంట్ యాజ్ పర్ రాజ్యాంగ ప్రకారం కాన్స్టిట్యూషన్ ఎంత రావాలి మనకు, ప్రతిఫలాలు ఎంత రావాలి అంత వస్తూనే ఉంటాయి. అది చెప్పాలి, అది చెప్పారు, అసలు ముచ్చట చెప్పారు. జనాలను వేరే వాళ్ళు ఇప్పటికీ అదే అదే చేస్తుంటారు.
మొన్న జరిగినటువంటి G S T reforms two point O మీద పేద పేద తరగతి వర్గాలకు సంబంధించిన ఎన్నో లాభాలు జరిగినాయి.
మర్చిపోతున్నారు. అవును
కానీ ఆ జిఎస్టీ పేరు మీద చాలా మంది గండి కొడుతున్నారు, నిధుల గండి కొడుతున్నారు. ఎందుకంటే రాష్ట్రాల్లోకి వచ్చేటువంటి సెంట్రల్ జిఎస్టీ కావచ్చు, స్టేట్ జిఎస్టీ మాకున్నటువంటి భట్టి విక్రమార్క ఫినాన్స్ మినిస్టర్ కూడా చెప్పడం జరిగింది సార్.
ఇప్పుడు
మరి పేద ఇటు బీజేపీ చేసినటువంటి పనులు పేద మధ్య తరగతి కుటుంబానికి కొంచెం హెల్ప్ చేసింది, కానీ గవర్నమెంట్ మాత్రం కొంచెం లాస్ చేసిందని చెప్తుంది.
అన్నా ఒక్క నిమిషం అన్నా,
దానిలా
ఇప్పుడు యాజ్ ఏ నేను కూడా ఎంబీఏ ఎంబీఏ చేశాను నేను.
దాన్ని యాడ్ చేయాలంటే చాలా పెద్దదన్నా.
ఈవెన్ అకౌంట్ అకౌంట్స్ కిందకు వస్తే మన జనాలకు సాధారణ ఆ నాలెడ్జ్ తెలియదండి మోస్ట్లీ.
ఓకే,
వీళ్ళు చెప్పింది మనం నిజం అనుకుంటాం. ఇప్పుడు ఒక ఏదైనా అంశం దానికి ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ డైమెన్షన్స్ ఉంటుంది.
కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు.
అవును,
వీళ్ళు ఒక డైమెన్షన్ తీసుకొని దాన్ని బ్లేమ్ చేస్తారు.
ఓకే
ఏదైనా కూడా బొమ్మ బొరుసు ఉన్నట్టే ప్రతిదానికి అది లాభం ఉంటది, నష్టం ఉంటది. వీళ్ళు ఏంటంటే ఒక నష్టాన్ని హైప్ చేసి చెప్తారు, దాంట్లో రియాలిటీ ఏంది అనేది వివరించి చెప్పేంత వాళ్ళకు ఓపిక ఉన్నది, మన జనాలకు కూడా అంత అవసరం లేదు.
ఓకే
ఎవరి పని మీద వాళ్ళు ఉంటారు. అప్పటి వరకు జనాలను మోసం చేసి పబ్బం కట్టుకోవాలని ఆలోచన తప్ప స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు జనాల గురించి ఆలోచిస్తుంది, జనం గురించి ఆలోచిస్తుంది, జనంతోనే ఉంటది, జనం కొరకే ఉంటది.
ఓకే. మహానగరంలో, హైదరాబాద్ మహానగరంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇది ఒక రెండో ఆ, ఉప ఎన్నిక, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఒకటి. కానీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మరి ఈ టైం ఈ టైం ఎవరికి? B R S or B J P? Congress?
B J P అనే చెప్తున్నాం మేము. ఎందుకంటే వాళ్ళది అయిపోయింది, వాళ్ళకి ఇచ్చిన ఛాన్సెస్ వాళ్ళు వాడుకోలేదు, జనాలకు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. మళ్ళా గెలిపిస్తున్నారంటే అది ఇక జనాల వెరుతనం.
ఓకే.
కానీ ఈసారి జనాలు ఆరా రకంగా లేరు, వాళ్ళు కూడా చే- తెలుసుకున్నారు, వాస్తవం ఏందనేది తెలుసుకుంటారు. ఈ యూట్యూబ్ ఛానల్ మీ ఎలాంటివి వచ్చినా కానీ వాస్తవం అయితే తెలుసుకున్నారు. ఇరవై కంటే కొన్ని ఛానల్ ఉండేది, వాళ్ళు ఏది ప్రొజెక్ట్ చేస్తే అదే నిజం అనుకునేది మనం. ఇప్పుడు వచ్చిన కాదు, యూట్యూబ్ వచ్చిన కాదు, జనాలకు వాస్తవం తెలుస్తుంది. ఉం? వాళ్ళ ప్రతి ఒక్కరి జీవులు ఇరవై కంటే జస్ట్ టీవీ పెడితే చూసుకునేది. ఇప్పుడు ఎక్కువ ఉన్నా కూడా మొబైల్లో న్యూస్ ఏదనేది అప్డేట్ అవుతున్నారు, ప్రతి ఒక్కరు అప్డేట్ అవుతున్నారు.
గుడి అంటే తెలుసుకోవాలి.
అది.
గుడి అమ్మవారు అనేది
ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉన్నారు, గుడి కాడ ఒక సెంట్ సెవెన్ సెంట్స్ గుడి కాడ గూల కొడుతుంటేనేమో పోలీసులు మెటాచ్ చేసేసిండు.
అట్లా.
ఇప్పుడు మళ్ళీ టూ ఏకర్స్ వాళ్ళకి పంపిస్తుంది. మరి వాళ్ళకి ఇచ్చినట్టు వీళ్ళకి కూడా ఇవ్వాలి కదా.
ఇయ్యాలి.
వాళ్ళు అంత ఉన్నప్పుడు వాళ్ళకు ఒక టూ ఏకర్స్ ఇచ్చాం, వీళ్ళకి కూడా టూ ఏకర్స్ ఇవ్వాలి కదా. అంటే వాళ్ళకి ఎందుకు మభ్య పెడతారు మేము? అంటే మీ అది ఓట్లు కాదు, హిందువుల ఓట్లు కదా. అంటే వీళ్ళు డివైడ్ అయిపోయారు, వీళ్ళు మనం ఏం చెప్తుంది ఇంటర్నే ఆలోచనకు ఉన్నారు వాళ్ళు పార్టీలు.
పైగా కాంగ్రెస్ లో ఉన్నటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ ఇప్పటికే ఎంఐఎం నుంచి పోటీ చేసి ఇప్పుడు బై ఎలక్షన్స్ వచ్చినా కూడా ఎంఐఎం క్యాండిడేట్ లేరు.
ఉమ్. ఉమ్.
మరి ఆ ఓట్లు కూడా అటే పడేటువంటి అవకాశం ఉంది.
అదే పడే పడతాయి అంటే వాళ్ళలో కూడా ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చిన కొన్ని రిఫార్మ్స్ ఉన్నాయి మీకు.
ఎవరు
అవును.
ఏ త్రిబుల్ తలాక్ అని లేడీస్ సపోర్ట్ మాత్రం బీజేపీకి ఉంటుంది. అలా మీరు బేస్ లేదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి తెలుసు రియాలిటీ ఏందనేది. ఈ అవుట్ ఆఫ్ వీళ్ళంతా వాళ్ళకి తెలుసు ఏం జరిగింది, వాళ్ళకి బెనిఫిట్ ఏందని, వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి అనుభవం, వాళ్ళ సపోర్ట్ మాత్రం పక్కా మాకే ఉంటది, బీజేపీకే ఉంటుంది.
బీజేపీ.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.